Bapatla జిల్లా చిన్నగంజాం టోల్ ప్లాజా వద్ద తనిఖీల్లో పట్టుబడిన మూడు లక్షల ఇరవై వేల రూపాయల నగదును సీజ్ చేశారు. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో టోల్ ప్లాజా వద్ద చినగంజాం ఎస్ఐ శ్రీనివాసరావు తనిఖీలు నిర్వహించారు. ఒంగోలు నుండి చీరాల వస్తున్న బొలెరో వాహనాన్ని తనిఖీ చేయగా సరైన బిల్లులు లేకుండా బొలెరో వాహనంలో తరలిస్తున్న మూడు లక్షల ఇరవై వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు. ఫ్లయింగ్ స్క్వాడ్ వారితో కలిసి అమౌంట్ను డిస్టిక్ గ్రీవెన్స్గా అప్పగించడం జరిగింది. బొలెరో వాహనాన్ని పోలీస్ స్టేషన్కు తరలించారు. పూర్తి వివరాలు దర్యాప్తు చేస్తున్నామని ఎస్ఐ శ్రీనివాసరావు తెలిపారు.
రానున్న సాధారణ ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని శ్రీ గౌరవనీయులైన బాపట్ల ఎస్పీ గారి ఆదేశాల అనుసారం చిన్నగంజం చెక్ పో చిన్నగంజాం టోల్ ప్లాజా దగ్గర ఏర్పాటు చేసిన చెక్ పోస్ట్ వద్ద వాహనాలను తనిఖీ చేస్తున్న సమయంలో రాత్రి మూడు గంటల సమయంలో ఒంగోలు సైడ్ నుంచి ఒక బొలెరో వాహనం వస్తుంది. ఆ వాహనాన్ని తనిఖీ చేయగా దాంట్లో మూడు లక్షల ఇరవై వేల ఐదు వందల నలభై రూపాయలు ఉండటం జరిగింది. దాంట్లో ఉన్న వ్యక్తిని ఆ డబ్బుల గురించి అడగ్గా అతను జీడిపప్పు వ్యాపారం, అతనిది వేటపాలెం అని జీడిపప్పు వ్యాపారం చేసుకుంటానని జీడిపప్పు వేసుకుని వెళ్ళి నెల్లూరులో అమ్మి తిరిగి అమౌంట్ తీసుకొని వస్తున్నాడని చెప్పినాడు. దానికి సరైన ఆధారాలు చూపించలేదు కాబట్టి ఆ అమౌంట్ని ఫ్లయింగ్ స్క్వాడ్తో సీజ్ చేసి డిస్ట్రిక్ట్ గ్రీవియన్స్ సెల్కి పెట్టడం జరిగింది.